హాయ్ అండి, welcome back to ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్గా బెండకాయ పులుసు చేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా పెట్టొచ్చండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే మనము రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక ముప్పై గ్రాములు నూనె వేసుకున్నాను. దాంట్లో ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగాక దీంట్లో ఒక పెద్ద సైజు ఒక ఎర్రగడ్డ కోసి వేసుకుంటున్నాను. చిన్న సైజు ఐదు పచ్చిమిర్చి వేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇది కొంచెం దూరగా వేయించుకోవాలి. ఓకే అండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇలా రావాలండి. ఇప్పుడు మనము ఒక నాలుగు టమాటాలు మిక్సీ కొట్టుకొని ఆ పేస్ట్ని దీంట్లో వేసేద్దాము. ఇది కూడా బాగా కలిపి దీంట్లో కొంచెం పసుపు, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ చూద్దాము. దాని తర్వాత మనము పులుపుకి తగినంత కారం, కారానికి తగినంత పులుపు, కారం ఎక్కువ కావాలంటే వేసుకోండి ఎక్కువ, కానీ పులుపుకి తగినంత కారం వేసుకుంటాను నేను. దీన్ని కూడా బాగా కలుపుకొని నూనె తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత మనము కొంచెం కరివేపాకు వేసుకుందాము.
చూడండి గ్రేవీ మనకి ఎలా ఉందో, ఇలా రావాలండి. పైన నూనె తేలిందంటే మనకి గ్రేవీ ఉడికిపోయినట్టు. దాని తర్వాత మనము గ్రేవీ బాగా ఉడికిన తర్వాత చింతపండు రసం వేసుకుందాము. చింతపండు నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. నేను బెండకాయలు వచ్చేసి ఒక హాఫ్ కేజీ వేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకొని ఇంకా కొంచెం నీళ్ళు వేసుకొని, బెండకాయ ఉడకాలి కదండి, అందుకని కొంచెం నూనె నీళ్ళు వేసుకోవాలి. బెండకాయ ఉడకాలి కదండి, అందుకని కొంచెం నీళ్ళు వేసుకోవాలి. దాని తర్వాత బెండకాయలన్నీ వేసేద్దాము. ఇది మూత పెట్టి నేను తీసానండి, మూత తీసింది చూపించలేదు. ఓకే అండి, ఇవైతే ఉడికిపోయినాయి. ఇంకా కొంచెం దగ్గర కావాలండి కూర. ఓకే అండి, నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.